సార్ నమస్కారములు. మేము గడివేముల మండలం ఉపాధ్యాయులము. మాకు ఈ యొక్క గ్రామ పంచాయతీ ఎన్నికలలో భాగంగా మరి ఆ, మమ్మల్ని ఈ యొక్క గడివేముల మండలం ఉపాధ్యాయులను గోనెగండ్ల, ఆస్పరి, పెద్ద కడుబూరు మండలం ఎన్నికల విధులకు మాకు కేటాయించారు. అవి మాకు చాలా దూరంగా ఉన్నాయి. నూట యాభై కిలోమీటర్ల అవతల ఉన్నాయి ఆ యొక్క మండలాలు. దయచేసి మరి అక్కడికి వెళ్ళడానికి మాకు రవాణా ఛార్జీలు, రానుపోను ఖర్చులను ఇవ్వవలసిందిగా మరి ఎన్నికల అధికారులను కోరుతూ ఉన్నాం. రెండవ విడతలో వేసిన ఎలక్షన్లలో డ్యూటీలలో భాగంగా మాకు పక్కనున్న గడివేముల మండలం పక్కనున్న ఓర్వకల్లు, పాణ్యము, అవుకు మండలాల్లో వెళ్ళి పనిచేసి వచ్చాము. సంతోషంగా ఉంది. అయితే ఇప్పుడు దూరంగా వేయడం వలన మేము చాలా మా యొక్క సొంత డబ్బులు ఖర్చు పెట్టుకోవాల్సి వస్తూ ఉంది. ఆ ఎలక్షన్ ఆఫీసర్, ప్రిసైడింగ్ ఆఫీసర్కు ఆ ప- వెయ్యిన్ని యాభై రూపాయలు, ఓపీఓలకు ఐదు వందలు మాత్రమే ఇస్తూ ఉన్నారు. ఇంకా మేము చేతి నుంచి కూడా పెట్టుకోవాల్సి వస్తుంది. దయచేసి మా యొక్క విన్నపాన్ని అధికారులు గమనించి ఈ యొక్క రెమ్యునరేషన్ను లేదా మా యొక్క రవాణా ఛార్జీలను మాకు ఇప్పించవలసిందిగా కోరుతున్నాం. లేని పక్షంలో మమ్మల్ని వి- విధుల నుంచి మిన- మినహాయించి అక్కడ దగ్గరున్న మండలాల యొక్క ఉపాధ్యాయులను ఆ యొక్క ఎలక్షన్ విధులకు వేపించుకోవాల్సి వేయించవలసిందిగా మిమ్మల్ని కోరుతూ ఉన్నాం. ఇట్లు నా పేరు జి జైపాల్, BTF జిల్లా కార్యదర్శిని.